అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. ఏలేరు జలాశయాన్ని స్థానిక ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ, జనసేన నాయకులు మేడిశెట్టి బాబీ పరిశీలించారు. ఏలేరు జలాశయ స్థితిగతుల్ని సంబంధిత ఇరిగేషన్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. జలాశయానికి చేరుకునే ఇన్ఫ్లో, జలాశయం నుండి దిగువకు విడుదల చేసిన అవుట్ఫ్లో వివరాలపై చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మీడియాతో మాట్లాడుతూ తుఫాన్ నేపథ్యంలో ఇరిగేషన్ శాఖ అధికారులు అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. జలాశయం పూర్తి సామర్థ్యం ఇరవై నాలుగు టీఎంసీలు కాగా ప్రస్తుతం ఇరవై ఒకటి పాయింట్ ఏడు నాలుగు టీఎంసీలు నీటితో ఏలేరు జలాశయం ఉందని తెలిపారు. జలాశయం నుండి ఐదు వేల నూట డెబ్బై ఐదు క్యూసెక్ల నీటిని ఏలేరు ప్రధాన కాలువ ద్వారా విడుదల చేయడం జరిగిందని అన్నారు. ప్రస్తుతానికి ఎటువంటి ప్రమాదకర పరిస్థితి లేకపోయినప్పటికీ అధికారులందరూ అప్రమత్తంగా ఉండి ప్రజలకు అందుబాటులో ఉండాలని తెలిపారు.
నమస్కారం. ఈరోజు ముంతా తుఫాన్ సందర్భంగా ఇక్కడ మనం ఏలేరు రిజర్వాయర్కి రావడం జరిగింది.
ఆ, అదే దాని గురించనే.
ఏలేరు రిజర్వాయర్లో ట్వంటీ ఫోర్ టీఎంసీలు సామర్థ్యం ఉంటే ప్రస్తుతానికి ట్వంటీ వన్ టీఎంసీలు ఉంది.
చెయ్యి వెనక్కి. వెంకటేష్, చెయ్యి వెనక్కి.
అవుట్ఫ్లో ఫైవ్ థౌజండ్ వెళ్తుంది, ఐదు వేలు.
వెంకటేష్, చెయ్యి పైకి.
ప్రస్తుతానికి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఈరోజు ఎటువంటిదైనా ఎక్కడైనా ఇబ్బంది ఉన్నా కూడా వెంటనే వాటికి సంబంధించి రక్షణ సహాయాలు చర్యలు, సహాయ చర్యలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏలేశ్వరం టౌన్ అనే కాదు, మండలం కాదు, ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూడా ఎక్కడా కూడా ఈ మొంథా తుఫాను ఎఫెక్ట్ అన్నది దాని ప్రభావం వల్ల ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని చోట్ల రక్షణ సహాయ చర్యలు మేము చేపట్టడం జరిగింది. అదేవిధంగా తిమ్మరాజు చెరువుకు సంబంధించి కూడా ఇప్పుడు నేను అధికారులని తో మాట్లాడటం జరిగింది. ఇక్కడి నుంచి రిజర్వాయర్ నుంచి వెళ్ళే ఫ్లోది మనం తిమ్మరాజు చెరువుకి వెళ్ళేదాన్ని ఆఫ్ చేసాం. అందుకని తిమ్మరాజు చెరువు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ ఏమన్నా తిమ్మరాజు చెరువులో ఏమన్నా గట్లు పట్టుకోవడం అది ఉన్నా కూడా అన్నింటినీ కూడా మేము పటిష్టంగా అక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ మొంథా తుఫాన్ని సమర్థవంతంగా అధికారులు, కూటమి నాయకుల సహాయంతో మేము సమర్థవంతంగా ఎదుర్కొని ఎక్కడా కూడా ప్రాణ నష్టం అన్నది జరగకుండా చూసుకుంటాం.
వెంకటేష్.
ఇప్పటికే అప్పనపాలెం బ్రిడ్జ్ కూడా అక్కడ దగ్గర అక్కడ రాకపోకలు అనేది ఆపివేయడం జరిగింది.
అప్పనపాలెం బ్రిడ్జి కూడా
ఎక్కడ ఎటువంటి అక్కడ ఎవరిని అక్కడికి ఎంటర్ చేయకుండా అక్కడ సహాయక చర్యలు, అక్కడ వార్డుకు సంబంధించి దానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మేము సహాయక చర్యలు అధికారులతో మాట్లాడి అన్ని చోట్ల ఏర్పాటు చేసాం. ఇప్పటికే ఏలేశ్వరం మండలంలోనే పంతొమ్మిది రీహాబిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేసాం. ఎక్కడైనా ముందు అర్జెంటుగా గర్భిణీలు కానీ, బాలింతలు కానీ, వృద్ధులు కానీ ఉన్నప్పుడు వాళ్ళని సెంటర్కి షిఫ్ట్ చేసి వారికి అవసరమైన వైద్యం కానీ ఏదే అన్ని ఆహార సదుపాయాలు అన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పంటలు రైతులకు కూడా మేము వారికి ఈ పంట నష్టం జరగకుండా చర్యలు తీసుకోమన్నాం. భగవంతుడి దయ వలన ఎటువంటి ఇప్పటి వరకు అయితే మన నియోజకవర్గానికి ఎటువంటి ఎఫెక్ట్ లేదు ఈ మొంథా తుఫాన్ వల్ల. ఒకవేళ ఏమన్నా ఎఫెక్ట్ వచ్చినా కూడా దాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి అన్ని రక్షణ చర్యలు చేపట్ట
ఇప్పుడు పిఠాపురం, జగ్గంపేట నియోజకవర్గాల్లో బాగా డ్యామేజ్ ఉంటుంది కదండి మేడం ఈ వరద గురించి, దీని గురించి ఏ చర్యలు ఉన్నాయి?
అంటే ఏలేరు రిజర్వాయర్ నుంచి అవుట్ఫ్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఫైవ్ థౌజండ్ వెళ్తుంది. ఒకవేళ ఇప్పుడే నేను డిపార్ట్మెంట్ మాట్లాడాను, సిక్స్ థౌజండ్ దాటి ఒకవేళ ఈ పైనుంచి వచ్చే వాటర్ వల్ల అవుట్ఫ్లో కనుక సిక్స్ థౌజండ్ దాటి వెళితే అక్కడ ఎఫెక్ట్ ఉంటుంది, పిఠాపురం కానీ జగ్గంపేటకు కానీ.
ఓకే.